నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారి దర్శనం. అల్లూరి జిల్లా రాజవొమ్మంగి మండలం దూసరపాము శ్రీ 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 దుర్గాదేవి ఆలయంలో దేవీ నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా మొదటి రోజు అమ్మవారు శ్రీ బాలా త్రిపుర సుందరి రూపంలో దర్శనమివ్వడం జరిగింది. తోలాటి ప్రకాష్ దంపతుల చేతుల మీదుగా కలశ స్థాపన పూజా కార్యక్రమం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో పురోహితులు పుల్లాభట్ల వెంకటరమణ అధ్యక్షతన పుల్లాభట్ల ఆంజనేయ శర్మచే గణపతి పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధన ధారణ, ఆదిత్యాది నవగ్రహ ఆరాధన, అమ్మవారికి శ్రీ సూక్త విధారణ, సహస్ర కుంకుమార్చన, నీరాజనం, మంత్రపుష్పం, పండిత ఆశీర్వచనం గావించడం జరిగింది. అనంతరం ఆలయ ప్రాంగణంలో భారీ అన్న సమారాధన జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, భారీగా భక్తులు పాల్గొన్నారు.
ద్వాదశేవ ఉత్తరద్వారే ద్వాదశేవ మధ్యలో ఏంటి చండాయవ ప్రచండాయవ మధ్యే చిక్షేవ మాయాశుద్ధేవ క్రియాశుద్ధేవ దుర్గాయేవ గం గణపతేవ క్షేత్రపాలకాయ సేతుదేవతే కామవృక్షాయ కామవృక్షరత్నస్థాత్ రత్నసింహాసనాయ రత్నసింహాసన మధ్యే మహాలక్ష్మి మహాకాళీ మానసస్వరూపిణి దుర్గాంబికా పరాభట్టారకా దేవతాయ నమః. అక్షతగా పుష్పాలు వేయండి. ధ్యాయామి. ఒక పుష్పం తీసుకుని నమస్కారం చేసుకోండి. కల్లోలో లతాలతాభ్యహరి మధ్యే విరాజన మణిద్వీపే కల్పకవాటిక పర్వతే కాదపరావిధ్వరే రత్నస్తంభసాస్పమధ్యమానోత్తమే చింతారత్నవినిర్మితే సింహాసనే భావే దుర్గే కాత్యాయని దేవి శాంభవి శంకర ప్రియే మయా పత్యాకులా గృహాత్మస్మై మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వరూపిణి దుర్గాంబికా పరాభట్టారకా దేవతాయ నమః. ధ్యాయామి. మళ్ళీ పుష్పం తీసుకొని వేసేసి ఓం హిరణ్యవర్ణామణే స్వగతస్య చంద్రావరణే లక్ష్మీ.
చూడటం కన్నా కూడా అమ్మవారి యొక్క చరిత్ర ద్వారా మనం నిజం తెలుసుకుని తద్వారా అమ్మవారు ఏవైతే చెప్పారో దాన్ని మనం ఆచరించి అధర్మాన్ని అణిచివేయాలి, అన్యాయాన్ని అణిచివేయాలి, అసత్యాన్ని అణిచివేయాలి. అప్పుడే ధర్మం ప్రబలుతుంది. తద్వారా అమ్మవారి యొక్క దయాదాక్షిణ్యాలు అందరి మీద కలుగుతుంది. మరి కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారి యొక్క దయకు లోనవ్వాలంటే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని శరణు వేడాలి. ఆ శరణు వేడేటప్పుడు మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా అమ్మా నీవు తప్ప మరి ఎవ్వరూ దిక్కులేరు అనే విధంగా శరణు చొచ్చి అమ్మవారికి ప్రీతిపాత్రంగా కుంకుమ పూజలు చేయించుకుని అమ్మవారికి చక్కనైనటువంటి నైవేద్యాలు సమర్పించుకుని తద్వారా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు అందరూ కూడా పొందాలని, ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలని, ప్రపంచమే వసుదై కుటుంబం కాబట్టి ఇక్కడ మతాలకు కులాలకు అతీతంగా అమ్మవారి యొక్క అనుగ్రహం, ఎందుకంటే ప్రపంచానికే మాత, సర్వమాత ఆమె కాబట్టి శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి కాబట్టి ఆమె యొక్క అనుగ్రహంతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మన యొక్క దూసరపురం గ్రామంలో పిలిచినటువంటి శ్రీ కనకదుర్గమ్మ వారి యొక్క వారు, అలాగే మా యొక్క గ్రామ ప్రజలు యావన్ మంది కూడా కోరిక అందరూ క్షేమంగా ఉండాలని, ప్రపంచం అంతా కూడా క్షేమంగా ఉండాలని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. శ్రీమాత్రే నమః.
చెప్పండి.
శ్రీమాత్రే నమః. ఎంతో పవిత్రమైనటువంటి ఈ రోజుని, అంటే శరదృతువు ఆశ్వీజ మాసము మొట్టమొదటి రోజుని శుక్ల పాడ్యమి నాడు అమ్మవారి యొక్క దేవీ నవరాత్రులు ప్రారంభోత్సవ సమయం జరిగింది కనుక ఈ ప్రారంభోత్సవం కలశస్థాపనతోటి మొదలవుతుంది. మొట్టమొదటిగా అమ్మవారు ఈ 9 రోజులు 9 అవతారాలతోటి భక్తులకి దర్శనమిస్తారు. మొట్టమొదటి అయినటువంటి అవతారం బాలా త్రిపుర సుందరి దేవి. ఆఖరి 9వ రోజుని శ్రీ రాజరాజేశ్వరి దేవి అవతారంతో అమ్మవారి యొక్క నవరాత్రులు పూర్తిగా సమాప్తమవుతాయి. ఈ యొక్క నవరాత్రుల యొక్క శరదృతువు ప్రారంభంతో శరదృతులో మంచి వెన్నెల కాసి అందరికీ ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అందుకే అమ్మవారి యొక్క దయాదాక్షిణ్యాలతోటి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని, అన్యాయం మీద ఎప్పుడూ ధర్మం జయించాలని, కాబట్టి అన్యాయం మీద ధర్మం జయించాలని, అధర్మం నశించాలని అమ్మవారు ఎన్నో అవతారాలతోటి ఎంతోమంది అయినటువంటి రాక్షసుల మీద యుద్ధం చేసి సంహరించి ఎంతో వెలుగును తీసుకొచ్చి దేవతకి ఆహ్లాదకరమైనటువంటి పరిస్థితుల్ని కలగజేసింది. కాబట్టి ఆనాడు రాక్షసులు, ఈనాడు మానవలోకంలో కూడా అనేక ప్రభుత్వాలతో కూడినటువంటి రాక్షసులు ఉన్నారు కనుక వీళ్ళ మీద కూడా ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి స్త్రీ కూడా ఒక స్త్రీ మాతృమూర్తిగా మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అవతారం ఎత్తి ఈ దుష్టులైనటువంటి రాక్షసుల మీద వారు కూడా యుద్ధం చేసి జయం సాధించాలని, ఇటువంటి అన్యాయ అక్రమాలను కూడా తొలగించాలని అమ్మవారి యొక్క రూపం ద్వారా ప్రజలు అర్థం చేసుకోవాలి. ప్రతి అన్యాయ
మహాలక్ష్మి మహాకాళి మహాంతస్రోమిణి మహాలక్ష్మి దేవతాభ్యో నమో నమః. తదంగా భ్యో నమో నమః. అయిందా? తీసేయండి. అక్షతలు పూజ చేయండి. ఓం పేపరాక్షరం కరిష్యే, కుంకుమాక్షరం కరిష్యే.